హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ కారుని చూడండి. కారు వచ్చేసి టాటా విస్టా. ఈ కారు వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు, రెండు వేల పదమూడు నాలుగో నెల ఏప్రిల్. అయితే ఈ కారు మా ఫ్రెండ్, తెలిసిన ఫ్రెండ్ది. అయితే కారు అమ్ముతుంటే చూడటానికి పోయాను నేను. చూడటానికి పోతే ఈ కారు వచ్చేసి చూసుకో ఒకసారి అన్నాడు. మొత్తం డోర్లు తీసి మొత్తం dash board, tape record, centre lock, A C ఎట్లుందో అన్నీ మొత్తం ఏసీ చూసుకున్నా. చూసుకొని మొత్తం సీట్లు అసలు ఎట్టున్నాయి ఏంటి అని మొత్తం లోన డాష్ బోర్డులు అన్నీ నెంబర్ వన్ చూసుకున్నా. చూసుకొని అసలు దీన్ని మొత్తం అసలు చుట్టూ తిరిగి, కారు చుట్టూ తిరిగి టైర్లు ఎలా ఉన్నాయి, అసలు మొత్తం మొత్తం నెంబర్ వన్ ఉందా లేదా అని డోర్లు తీసి ఏమన్నా ప్యాచ్లు ఉన్నాయి ఏందని మొత్తం చూస్తే ఏమీ లేదు, అంతా నెంబర్ వన్గా ఉంది. అయితే సారు ఒక్కళ్ళే వాడిండు సారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంచిండు. దీని పేరు వచ్చేసి టాటా విస్టా. అయితే బండి నచ్చింది, వైట్ కాబట్టి మంచిగానే ఉంది, గీతలు గీతలు ఏం పడకుండా మంచిగానే జాగ్రత్తగా చూసిండు, నెంబర్ వన్గా అనిపించింది. అయితే కొందామని సార్ని మొత్తం చూసుకోమంటే మొత్తం చుట్టూ తిరిగి చూసి అన్నీ గ్లాస్ మొత్తం నెంబర్ వన్గా అన్నీ బాగా నెంబర్ వన్గా ఉన్నాయి. ఎటు చూసినా సీట్లు కానీ డోర్లు కానీ ఏదైనా నెంబర్ వన్గా ఉన్నాయి. అయితే చూసి మొత్తం సార్ ఎంతకిస్తావు సార్ అని అడిగితే ఆ సార్ వచ్చేసి ముందు నువ్వు చూసుకో అన్నాడు. చూసిన సార్ అంతా బాగానే ఉంది. అయితే నేనే వేసి చూసిన, ఏసీ స్టార్టింగ్ సెంటర్ లాకు అన్నీ నేనే వేసి చూసుకున్నా, బాగానే మొత్తం బాగానే అనిపించింది. టైర్లు అన్నీ మంచిగానే అనిపించినాయి, అన్నీ నెంబర్ వన్ అనిపించినాయి. అయితే అన్నీ బాగానే ఉన్నాయి సార్, రేట్ చెప్పమంటే ఆ సార్ వచ్చేసి రెండు వేల పదమూడు కాబట్టి రెండు వేల పదమూడు మోడలు ఏప్రిల్ నాలుగో నెల, అయితే నీకు లక్ష అరవై పడిద్ది అన్నాడు. లక్ష అరవై వేలకి అయితే మీకు ఇస్తా అన్నాడు. అయితే మరి చూసిన మొత్తం చూసిన అన్నీ నెంబర్ వన్గానే ఉన్నాయి. నాకైతే అన్నీ ఫస్ట్ కాడ నుంచి ఉన్నాయే ఉన్నాయి, మధ్యలో ఏం తీసేసింది ఏమి లేవు. అయితే మరి ఇక సార్ని రేట్ అడుగుదామని మీరే చూసి చెప్పండి సార్ అంటే లక్ష అరవై అయితే ఇస్తాను అన్నాడు. చూసిన మంచినే స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మళ్ళీ స్టార్టింగ్లో కూడా చూసిన అంత పొగ వేయటం కనుక ఏమీ లేదు, బాగానే ఉంది. అయితే మరి ఇక సార్ని అడిగిన, మీరు ఏమైనా ఉంటే రేటు చెప్పండి అంటే నువ్వు కావాలంటే ఒక పదివేలు తగ్గిలేస్తా, లక్ష యాభైకి ఇచ్చేస్తా, కావాలంటే చూసుకో, చూసుకొని ఒక రౌండ్ వేసి రాపో అన్నాడు. వేసి రాపో రౌండ్ వేసి రాపో అంటే చూడటానికి రేటు కుదరదు మనం ఎందుకులే అనుకుంటే ఆయన మాత్రం నెంబర్ వన్ ఉంది ఒక రౌండ్ వేసుకొని రాపో అన్నాడు. సరే సరే అని స్టార్ట్ చేసి సరే ఒక రౌండ్ వేద్దామని స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి ఒక రౌండ్ వేసాడు మాత్రం మంచిగా అనిపించింది. అందుకే దీని రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు అంటే పెట్టొచ్చులే అనిపించింది. సరే సరే అని మళ్ళీ మళ్ళీ దిగి ఒకసారి టైర్లు కనుక అన్నీ మళ్ళీ ఒకసారి చూసిన, టైర్లు చుట్టూ చూస్తే అన్నీ మంచిగా నెంబర్ వన్గానే ఉన్నాయి.
టైర్లు అసలు మళ్ళీ ఒకసారి తిరిగి మొత్తం చుట్టూ తిరిగి వస్తే బాగానే ఉన్నాయి, నచ్చింది. కాదా స్వామి రేటే కొద్ది తగ్గించడం చూస్తే తగ్గనేగా లక్ష యాభై వేలు తక్కువే అన్నాడు. లక్ష యాభై వేలు తక్కువేనంటే సర్లే సార్ మరి చూసి మళ్ళీ ఒక రోజు వచ్చి చెప్తా మరి అని చెప్పిన. సరే మీరు చూసారు ఫ్రెండ్స్, ఈ కారు అమ్మకానికే ఉంది. ఎవరికన్నా కావాలంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. నా పేరు Perugu Saidulu Diddipudi. YouTube channel చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే కారు ఒకవేళ ఎవరికైనా నచ్చితే కొంచెం మాట్లాడవచ్చు, మన ఫ్రెండే కాబట్టి మాట్లాడి పెడతాం. నేను చూస్తా కొద్దిగా డెవలప్ చేసి కట్ చేసి అటు ఇటు చేసి స్టార్టింగ్ గీటింగ్ అన్నీ బాగానే ఉన్నాయి. ఒక రౌండ్ కూడా వేసి వచ్చినాం, మంచిగానే ఉంది. అందుకనే.